హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే boatriding కోసం వచ్చాము. చాలా టైం వెయిట్ చేస్తే ఫైనల్లీ మా బోట్ ఇప్పుడు వచ్చింది. రావడమే లేటు, తొందర తొందరగా బోట్ ఎక్కేసాము. boatriding అయితే చాలా బాగుంది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం boatriding చేయడము. ఈ ప్లేసు రాజస్థాన్లో ఉంది. ఏంటక్క మా చెవిలో ఏమైనా పువ్వులు కనిపిస్తున్నాయా? అదేంటండి సడన్గా అలానేసారు? రాజస్థాన్ అంటే ఎడారి ప్లేస్ కదా, మరి ఇక్కడ వాటర్, మీరేమో వాటర్ ప్లేస్ చూపించి రాజస్థాన్లో ఉందని చెప్తున్నారు కదా. నాకు అలానే అనిపించింది, కానీ వచ్చి చూశాక నమ్మక తప్పలేదు. లే లేక్ అయితే చాలా బాగుంది. చుట్టూ ఇలా కోటల్లా ఉండి మధ్యలో లేకు, వ్యూ చాలా బాగుంది. ఇంకా ఈ లేక్ మధ్యలో వాటర్ డ్యాన్స్ కూడా ఉంది. అది ఈవినింగ్ టైము ఉంటుంది. మేము ఎర్లీగా వచ్చేసాం కదా, మేము దాన్ని చూడడం అవ్వలేదు.